Hi అండి, నిన్నటి వీడియోలో అయితే వెడ్డింగ్ షాపింగ్ గురించి చెప్పాను కదా. ఇవైతే నా పెళ్లి చీరలు. ఫస్ట్ది వైట్ శారీ వచ్చేసి పెళ్లి కూతురు చేసిన శారీ అండ్ ఎల్లోది పెళ్లి శారీ అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కనబడుతుంది కదా, అదైతే ఎంగేజ్మెంట్కి మా హస్బెండ్ వాళ్ళు పెట్టిన శారీ. ఇది వచ్చేసి ప్రధానం శారీ అనమాట. పెళ్లి షాపింగ్ ఎలా జరిగింది ఏంటనేది అయితే లాస్ట్ వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోయింటే చూసండి, కింద లింక్ ఇస్తాను. అండ్ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వైట్ శారీ వచ్చేసి పెళ్లి కూతురు చేసింది అన్నాను కదా. మా సైడ్ ఏంటంటే పెళ్లి కూతురు చేసినప్పుడు వైట్ శారీ కట్టుకోవాలి, అది కూడా మేనమావే పెడతారనమాట ఈ వైట్ శారీ. ఏంటి శారీ చూపించి నవ్వుతున్నాను అనుకుంటున్నారా? నేను చేసిన తింగర్ పని అనమాట. నేను చేసిన పెద్ద ఘనకార్యం ఈ వీడియోలో చెప్తాను, నన్ను మాత్రం జడ్జ్ చేయకండి. ఎంత పెద్ద టైలర్ అయినా సరే ఎప్పటికప్పుడు ఒకసారి పప్పులో కాలేస్తారనమాట. అదే జరిగింది ఇక్కడ కూడా. ఎందుకే నేను చేసిన తింగర్ పని ఏంటనుకుంటున్నారా? శారీ మొత్తం ఓపెన్ చేయకుండా కట్టు చెంగులోనే బ్లౌజ్ వస్తుంది కదా అని చెప్పేసి కట్ చేసాను. తీరా చూస్తే అదేమో పౌటు చెంగులో ఉంది. ఇంక చేసేదేం లేక దాన్ని గబగబా కుట్టేసి లోపల కూడా జిగ్ జాగ్ చేసి ఈసులు రాకుండా వేసేసాను. ఇంతకు ఇదంతా మా అమ్మకు చెప్పలేదనమాట. మనం చేసే తింగర పనులు ఎలా ఉంటే టెన్షన్లో బుర్ర కూడా పనిచేయదు. చెప్పేదాన్ని ముందన్నా చెప్పానా, తర్వాత శారీ ప్రీ ప్లేటింగ్ చేసేసుకున్న తర్వాత ఇలా జరిగిందమ్మా అని చెప్పిన తర్వాత మా అమ్మ అయితే తిట్టింది, తిట్టకుండా తిట్టిందని అయితే. ఆ చెప్పేదేదో ముందైనా చెప్పాను అనుకుంటున్నారా? పెళ్లి ఇంకా 3 రోజులు ఉందనగా, అంటే పెళ్లి కూతురు చేయడానికి ఇంకా 2 డేస్ ఉందనగా చెప్పాను. అలాంటప్పుడు తిట్టకుండా ముద్దు పెట్టుకుంటారు ఏంటి? ఇంకా చేసేదేం లేక ఆ రోజైతే షాపింగ్కి పరిగెట్టాం మళ్ళీని పెళ్లి కూతురు చీర తీసుకోవడానికి. ఇంక ఎన్ని షాపులు తిరిగాము అసలు వైట్ కలర్ శారీస్ అస్సలు బాగోలేదు, ఓల్డ్ మోడల్ అనమాట. నేనైతే ముందు మైండ్లో ఫిక్స్ అయిపోయాను వైట్ గోల్డ్ కాంబినేషన్లోనే తీసుకోవాలని. ఎక్కువైతే పింక్ కలర్ రెడ్ కలర్ బార్డర్లో అలా వస్తున్నాయి. ఎన్ని షాపులు తిరిగాము ఆ రోజు అయితేనే పిచ్చి పట్టింది నాకైతే షాపింగ్కి తిరిగి తిరిగిని. ఇక్కడైతే దొరకవమ్మా అని అన్నారు. పెనుగొండలో ఎన్ని షాపులు ఉన్నాయి అన్ని షాపులకి తిరిగాం, కానీ నాకు మాత్రం ఏ చీర నచ్చట్లేదు. సర్లే అని మా పెద్దమ్మ ఇంక దీనికి ఏ చీర నచ్చేలా లేదు, ఇంక పెనుగొండలో ఈ తప్ప ఇంకేం లేవు కదా, సర్లే వేరే రంగులు ఏదైనా చీర తీసేసుకోండి పర్వాలేదు పెళ్లి కూతురు చేయడానికి అని అంది. సర్లే అని చెప్పి ఊ కొట్టాను, కానీ నా మనసులో అయితే వైట్ శారీయే ఉంది. నేను చేసింది ఇంకో తింగర పని ఏంటంటే ఆ శారీ నచ్చకపోయినా ఓకే చెప్పడం. నచ్చకపోవడం అంటే కలర్ అయ్యి బాగానే ఉన్నాయి కానీ వైట్ శారీ కట్టుకోవాలి కదా. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మతో అనమాట, నాకు ఆ శారీ వద్దని వైట్ శారీ తెచ్చుకుంటానని చెప్పేసి మా అమ్మ మళ్ళీ స్టార్ట్ చేసింది. సర్లే నీకు నచ్చింది తెచ్చుకో తనకెళ్ళి, ఇంకా నీకేం నేను చెప్పలేనని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 8 కల్లా స్టార్ట్ అయిపోయి తనకి వెళ్ళిపోయాను. షాప్లో ఏమో ఓపెన్ చేయలేదు, నేను వెళ్ళేసరికి 9 అయ్యింది. సప్తగిరి షాప్ ఒక్కటే ఓపెన్ చేసింది, అక్కడ కూడా చూపించారు కానీ ఎక్కువ అయితే వైట్ రెడ్ బార్డర్లో వచ్చినాయి. లక్కీలీ నేనైతే ఎక్కువ షాపులు తిరగకుండా ఆ షాప్లోనే నాకు ఈ శారీ దొరికేసింది. చెప్పాలంటే నాకు ఫస్ట్ శారీ కన్నా ఈ శారీ బాగా నచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, కట్టుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. నేను చేసిన తింగర పని అయినా కానీ నాకైతే ప్లస్ అయ్యింది, ఎందుకంటే శారీ వేస్ట్ అయినా కానీ నాకైతే ఈ శారీ కట్టుకోవడం వల్ల చాలా లుక్ అనిపించింది. తర్వాత దీన్ని కూడా ప్రీప్లేటింగ్ చేసుకుని బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకున్నాను. ఇంకా అప్పటికి నాకైతే ఎక్కువ టైం లేదు, ఇంకా అందుకని ఈ బ్లౌజ్కి వర్క్లు అవి పెట్టుకోకుండా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను, నార్మల్ నెక్కే పెట్టుకున్నాను. సీరియస్లీ నా పెళ్లి టైంలో అనిపించింది ఎందుకు వచ్చింది స్టిచ్చింగ్ రా బాబు అని చెప్పేసి. నా పెళ్లి బ్లౌజులు నేనే స్టిచ్ చేసుకోవాలన్నాను, అది నాకే రివర్స్ అయ్యింది. ఏమైంది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతా. అంతే, ఇంక వీడియో ఉంటాను. Bye bye.